ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. బుక్స్ సార్, మిడ్ డే మీల్స్ పేరు మీద నాణ్యమైన భోజనం పెడతలేరు. ఇంకోటి ప్రైవేట్ స్కూల్లో సార్ 25% పేద విద్యార్థులకు మాకు జీవో ఉంది సార్. అది ఏ ఒక్క స్కూల్ కూడా జిల్లా
ఆన్ బిహాఫ్ ఆఫ్ కలెక్టర్ నేను అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కలెక్టరేట్. అక్కడ నేను వచ్చి తీసుకుంటాను కదా, మీరు ఎందుకు రావాలి?
చెప్తూనే ఉన్నాం.
ఏమన్నా సార్ ఒక్క లాభమా?
నీకు అది కాదు బాబు, సార్ రానని చెప్పిండా నీకేమన్నా?
మీకు కూడా ఎన్నో కోఆర్డినేటర్ మీరు రిప్రజెంటేషన్ సార్కి ఇవ్వండి. నాకు కూడా ఒకటి ఇవ్వండి, కలెక్టర్ మేడంకి పెడతాను నేను.
సారు ఏవో గారు కలెక్టరేట్
ఎవరైనా నాకే ఇస్తారు, లేదంటే కన్సర్న్ డిపార్ట్మెంట్.
అటే అటే బాబా అటే.
ఇట్లా కా బాబు అంటే గౌరవం వెళ్ళిపోతాం సార్.
అందరం గౌరవించాలి.
కానీ మళ్ళీ మీరు అదే పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి సార్ మీరు.
100% లీగల్ యాక్షన్ తీసుకుంటాం, అలా నో డౌట్ చెప్తున్నాం కదా. ఇంకోటి చెప్తున్నాం, మేము కూడా మీ స్టేజ్ లో మీ లెక్క ధర్నాలు చేసి చదువుకొని వచ్చిన వాళ్ళమే కదా, మాకు తెలుసుగా మీ కష్టాలు. మనందరం కష్టపడేది పేద ప్రజల కోసమే కదా, ఉన్న వాళ్ళ కోసం ఎవరు కష్టపడరు, పేదవాళ్ళ కోసం అందరం కష్టపడదాం, చేద్దాం. రైట్ తమ్ముడు, రైట్ రైట్ రైట్, చలో.
మీరు రైడ్ చేయొచ్చు కదా, మీకు అధికారం ఉంది కదా.
దాని మీద యాక్షన్ తీసుకోవడానికి కూడా
ఏ ఒక్క స్కూల్ చెప్పండి సార్, పలానా స్కూల్ మీద యాక్షన్ తీసుకున్నామని చెప్పండి, మేము కంపల్సరీ చేస్తాం చెప్పండి.
దానికి డిప్యూటీ DO and దానికి సంబంధించిన ఆర్టీఓ వీళ్ళందరినీ కమిటీ చేశారు.
ఇట్లాంటి ఎన్ని ఇచ్చినా తెలుసా మీకు? ఎన్ని ఇచ్చినా తెలుసా? ఇట్లాంటి ఇప్పుడు ఇస్తారు, దీనికి పోయి చెత్త బుట్టలు కూడా వేస్తారు, అంతే కదా మీరు చేసేది.
100% కాదు, 100%.
ఎక్కడ చేస్తారు చెప్పండి? 14 నుంచి చెప్పండి.
ఇప్పుడు వినండి, ఏదైనా కూడా గవర్నమెంట్కి ఒకటి.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు పాలమూరు కలెక్టరేట్ దగ్గర ఉన్నటువంటి DO office ముట్టడించడం జరిగింది. దీనికి కారణం ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, DEO ఎంఈఓలు మారుతూ ఉన్నారు, కానీ పేద విద్యార్థుల జీవితాలు మాత్రం మారడం లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఈ DEO ఎంఈఓలు ఏం చేస్తున్నారా అంటే ప్రైవేట్ స్కూళ్ళతోటి కుమ్మక్కైపోయి వాళ్ళు ఇచ్చే ముడుపులకు ఆశపడుతూ విద్యార్థుల పక్షాన నిలబడిపోయి ఈరోజు వాళ్ళు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అన్న విషయాన్నే మర్చిపోయి వాళ్ళు కేవలం ప్రైవేట్ యజమానులు ఇచ్చే ముడుపులకు ఆశపడుతూ ఈరోజు పేద విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్న ఘటన మనకు పాలమూరు నగరంలో చూసుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు పాలమూరులో పర్మిషన్స్ లేకుండా నడుస్తున్నటువంటి స్కూళ్ళ మీద DEO గారు ఏనాడు కమిటీ చేసి విచారణ జరిపిన దాఖలాలు లేవు. అదేవిధంగా మన ప్రభుత్వ బుక్స్ ఏవైతే ఉన్నాయో అవి పక్కదారి మళ్ళిస్తున్నా కూడా స్థానిక DEO గారు ఎందుకు స్పందిస్తలేరని చెప్పి ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తూ ఉంది. అదేవిధంగా ఏ ప్రైవేట్ స్కూళ్ళల్లో అయినా విద్యా హక్కు చట్టం ప్రకారము 25% పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు మాత్రం అందించాలని మాకు ఒక అప్పీల్ ఉన్నది. దీన్ని ఏ ఒక్క స్కూల్ పాటించడం లేదు. దీనిపైన DO గారు ఎందుకు మాట్లాడతారని ఏబీపీ ప్రశ్నిస్తూ ఉంది. అదేవిధంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో పందులు తిరుగుతున్నాయి. మిడ్ డే మీల్స్ పేరు మీద కేంద్ర ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంటే మధ్యలో ఉన్నటువంటి దళారులు దాన్ని దొడ్డు బియ్యం చేసేసి అసలు నూకల బియ్యం పెడుతున్నా కూడా DO గారు ఎంఈఓ గారు దీనిపైన ఎందుకు స్పందిస్తలేదని చెప్పి ఏబీపీ ప్రశ్నిస్తూ ఉంది. మీరు కానీ మీ మొండి వైఖరి ఇలా వీడకుండా ఇలాగే ప్రభుత్వం ఉంటే రానున్న రోజుల్లో ఏబీవీపీ ఉద్యమానికి శ్రీకారం చుట్టి గత ప్రభుత్వానికి ఏ పతి అయితే పట్టిందో ఈ ప్రభుత్వం అదే పడుతుంది. అయ్యా DO గారు, ఈ సందర్భంగా నేను మీకు ఒకటి హెచ్చరిస్తూ ఉన్నా, మీ పైన ఉన్నటువంటి అన్ని విషయాలు జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలిసిందే. మీరు ఇప్పటికైనా మీ మొండి వైఖరి మానుకొని ఇప్పటికైనా మీ ప్రవర్తన మార్చుకుంటే సరే సరే, లేదంటే రానున్న రోజుల్లో ఏబీపీ పెద్ద ఎత్తున ఉద్యమిస్తానని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. నా పేరు సతీష్, ఏబీపీ పాలమూరు జిల్లా కన్వీనర్.